అందరికీ నమస్కారం. గణేష్ నవరాత్రుల సందర్భంగా ప్రజలందరికీ పోలీస్ శాఖ తరపున నమస్కారములు. ఈ నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాము. ఈ సందర్భంగా ప్రజలందరికీ మా యొక్క విజ్ఞప్తి, ముఖ్యంగా నల్లగొండ పట్టణము మరియు నల్లగొండ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. ఈ సందర్భంగా నవరాత్రుల సందర్భంగా ఊరేగింపు మరియు ప్రొసెషన్లో డీజేలు ఎట్టి పరిస్థితుల్లో వాడరాదని చెప్పి జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఆల్రెడీ నిర్దేశించారు. అందరూ కూడా సహకరించి డీజేలను పెట్టకుండా కేవలం సౌండ్ బాక్సులను మాత్రమే పెట్టాలి. మైకులు, సౌండ్ బాక్సులను పెట్టాలి. వాటికి కూడా పర్మిషన్ తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మండపాల వద్ద ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉండకుండా నిరంతరము ఇద్దరు లేదా ముగ్గురు ఆర్గనైజర్స్ ఉండాలి. రాత్రిపూట కూడా ఉండాలి అక్కడ. దాన్ని ఆన్లైన్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వాటికి సంబంధించినటువంటి మండపానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దానికి మా సిబ్బంది కూడా అన్ని మండపాలను విజిట్ చేస్తున్నారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి దీపము మరియు లడ్డు అటువంటి వాటికి కూడా కావాల్సిన ప్రికాషన్స్ అన్ని తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రాత్రి పది గంటల తర్వాత మైకులు ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ప్రొసెషన్కి సంబంధించినటువంటి ఏర్పాట్లకు సంబంధించి మీరు ఏదైతే నిర్దేశించినటువంటి ఎన్ రూట్ ఉందో ఆ రూట్ గుండా అందరూ నెంబర్స్ ఇస్తారు. ఆర్గన మన గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు ఆ నెంబర్స్ ఇచ్చిన సిస్టమేటిక్గా క్యూ లైన్లో నెంబర్స్ సిస్టమేటిక్గా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా దానికి సంబంధిత అధికారులు ఎలక్ట్రిసిటీ వాళ్ళ యొక్క వాళ్ళతోని చెక్ చేయించుకొని, ఇల్లీగల్ కనెక్షన్ లేకుండా వాళ్ళతో చెక్ చేయించుకొని లీగలైజ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా అక్కడ ఏమైనా ప్రమాదం జరిగినప్పుడు కానీ వెంటనే మనకు ఫైర్ సేఫ్టీకి సంబంధించిన ఇసుక బకెట్లలో ఇసుక, అదేవిధంగా వాటర్ కూడా ఉంచుకోవాలి. ఆ మండపం దగ్గర నిరంతరము ఏదైనా జరిగినా కానీ ఇమీడియట్గా దాన్ని మనము ఇది చేయొచ్చు, దాన్ని ఆపే ఏర్పాటు చేయొచ్చు. కాబట్టి ఏర్పాటు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఏదైనా ఇన్సిడెంట్ ఉన్న ఉంటే ఇమ్మీడియట్లీ హండ్రెడ్ డయల్ కానీ లేదా మాకు కానీ మా ఎస్హెచ్ఓలకు కానీ మాకు కానీ తెలియపరిస్తే వెంటనే మేము స్పందించి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వర్షాలను దృష్టిలో పెట్టుకొని వాటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటికి సంబంధించినటువంటి వాటికి పరదాలు కానీ వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేసుకోవాలి. అదేవిధంగా ఊరేగింపు రోజు ముఖ్యంగా ఇన్ టైంలో మేమైతే ఉత్సవ సమితి వాళ్ళు, మేము ఆర్డీఓ గారు ఏవైతే ప్రికాషన్ చెప్తామో వాటిని కూడా అమలుపరుస్తట్టు చూడవలసిందిగా కోరుతున్నాము ఆర్గనైజర్స్ను. అదేవిధంగా మన దగ్గర మన దగ్గర అయితే నల్లగొండ పట్టణంలో వల్లభరావు చెరువును ఏదైతే కేటాయించారో అక్కడ క్రేన్స్, రెండు చిన్న క్రేన్లు, ఒక పెద్ద క్రేన్ పెడతారు లాస్ట్ టైం పెట్టినట్టు. అదేవిధంగా మన గణేష్ను లిఫ్ట్ చేయడానికి కూడా, పెద్ద పెద్ద గణేష్ను లిఫ్ట్ చేయడానికి కూడా క్రేన్లు ఏర్పాటు మున్సిపల్ శాఖ తరఫున ఏర్పాటు చేస్తున్నారు. వాటిని యూటిలైజ్ చేసుకొని వీలైనంత త్వరగా ప్రొసెషన్ ప్రారంభించి కంప్లీట్ లాస్ట్ టైం చేసినట్టు లెవెన్ లోపలనే, రాత్రి లెవెన్ లోపల ముగింపు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా కొన్ని అక్కడికి ఫోర్టీన్త్ మైల్ హాలియా దగ్గరికి, హనుమల దగ్గరికి కూడా వెళ్తాయి. అక్కడికి వెళ్ళే వాళ్ళు కూడా ఎన్ రూట్లో అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. అదేవిధంగా నిమజ్జనంలో మనం ఏవైతే వెహికల్స్ అరేంజ్ చేసుకున్నామో ఆ వెహికల్కి సంబంధించినటువంటి ఫిట్నెస్ ఎంవీఐతో చెక్ చేయించుకోవడము. అదేవిధంగా ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆ డ్రైవర్ సంబంధించిన లైసెన్సు, ఇన్సూరెన్స్, వెహికల్ సంబంధించి అన్ని డాక్యుమెంట్ కరే ఉన్నాయా లేవా అని కూడా చూసుకోవాలి. వాళ్ళు కూడా డ్రైవర్స్ మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లో ఉండకుండా చూసుకోవాలి. అది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. మద్యం సేవించి ఉండకుండా ఏర్పాట్లు చేసుకోవాలి. ఆ డ్రైవర్ కనుక మద్యం మత్తులో ఉండి డ్రైవింగ్ చేస్తే ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి అది ఒకటి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఆ వెహికల్ పైన కూడా అటు బోత్ సైడ్స్ కొంతమంది ఆ చిన్నపిల్లల్ని ఎక్కించుకునే అవకాశం ఉంటుంది. ఆ చిన్నపిల్లల్ని కూడా ఎక్కించుకోవద్దు. ఆ డ్రైవర్కి ఇరువైపులా ఎవరు కూర్చోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ట్రాఫిక్ అంతరాయం లేకుండా మేము చూపించినటువంటి నిర్దేశిత మార్గంలోనే మనకి ఏదైతే ఉందో మన హనుమాన్ నగర్ నుంచి నల్గొండ పట్టణంలో అక్కడ నుంచి మొదలుకొని పూల్ సెంటర్, ఓల్డ్ చౌరస్తా, వన్ టౌన్, క్లాక్ టవర్ గుండా, రామగిరి గుండా, పనగాల నుంచి మనకు వల్లభరావు చెరువుకి వెళ్తుంది. అక్కడ ఎన్ రూట్లోనే తీసుకొని వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఇతరత్ర ఏమన్నా సమస్యలు ఉన్నా వెంటనే ఉత్సవ సమితి వాళ్ళకి తెలియపరచడము, మాకు పోలీస్ శాఖకు తెలియపరచడము, లేదా రెవెన్యూ ఆర్డీఓ గారు ఉంటారు వాళ్ళకి తెలియపరిచి, మున్సిపల్ కమిషనర్ గారు ఉంటారు అందరికీ తెలియపరిచి సక్సెస్ఫుల్గా ప్రశాంతమైన వాతావరణంలో ఇతర మతస్థులను ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు సంబంధించి వేరే స్లోగన్స్ చేయకుండా మనకు సంబంధించినటువంటి స్లోగన్స్ ఎవరి స్లోగన్ తెచ్చుకొని ఇతరులకు అసౌకర్యం కలిగించకుండా ప్రికాషన్ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. సర్వం మన నల్గొండ పట్టణము మన సోదరభావంతో హిందూ, ముస్లింలు, క్రిస్టియన్స్ అందరూ కూడా సోదరభావంతో కలిసిమెలిసి ఉంటున్నాము. అదే ఆనవాయితీ కొనసాగిస్తూ మన మత సామరస్యానికి ప్రతీకగా నిలపాలని ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.